తెలంగాణలో దివ్యాంగులకు అందరికీ మంచి గుడ్ న్యూస్ ప్రభుత్వం చెప్పింది. ఆ న్యూస్ మీకు తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా మీరు చూస్తేనే మీకు తెలుస్తుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Aasara ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా కష్టాన్ని గుర్తించండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఛానల్ని. తెలంగాణలో దివ్యాంగులు అందరికీ బ్యాంకీ రుణాలు ఇవ్వాలని, వాళ్ళని కూడా పొదుపు సంఘాలుగా తయారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించి వాళ్ళకు కూడా బ్యాంకు నుంచి రుణాలు ఇవ్వాలని అనుకుంటుంది. ఒక గ్రూప్లో 5గురు కూడా ఉండొచ్చు, 15 మంది కూడా ఉండవచ్చు. దివ్యాంగులకు అందరికీ బ్యాంకు నుంచి లావాదేవీలు చేయటానికి డబ్బులు తీయడమైనా కట్టడమైనా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇస్తారంట. దివ్యాంగులకు పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి స్వయం ఉపాధి చేసుకునేటట్టు చేసి పొదుపు సంఘాలు బ్యాంకు రుణాలు ఇచ్చి బ్యాంకుకి ప్రతి నెల కట్టేటట్టు ఉండే బ్యాంకు నుంచి రుణం ఇచ్చి వాళ్లకు అభివృద్ధిలో తోడ్పడాలని బ్యాంకు నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ దివ్యాంగులకు అందరికీ 46% దివ్యాంగులకు అందరికీ గుర్తించి దివ్యాంగులకు అందరికీ బ్యాంకు నుంచి రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం గుర్తించిన అందరికీ దివ్యాంగులకు వాళ్లకు ఆన్లైన్ చేస్తున్నారు. లోన్స్ త్వరగా రావాలని వాళ్లకు పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి వాళ్లకు రుణము త్వరగా వచ్చేటట్టు బ్యాంకు వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఏ పథకం వచ్చినా వాళ్ళకు వచ్చేటట్టు చేస్తామని చెబుతున్నారు. దివ్యాంగులు అందరూ పొదుపు సంఘాలు వాళ్లకు మాత్రం బ్యాంకుకు వెళ్లకుండానే జూమ్ మీటింగ్ ద్వారా వాళ్ళ సమస్యలు, వాళ్ళకు లోన్స్ కావాలన్నా ఏమైనా కావాలన్నా ఆన్లైన్లో జూమ్ మీటింగ్ ద్వారా మాట్లాడి వాళ్ళ సమస్యలు వింటారని చెప్తున్నారు బ్యాంకు వాళ్ళు. ఇలా పెడితే చాలా బాగుంటుంది. ప్రభుత్వం మాత్రం దివ్యాంగులు మాత్రం చాలామంది బ్యాంకుకి వెళ్లకుండానే ఎవరి ఫోన్లో వాళ్ళు మాత్రం జూమ్ మీటింగ్ ద్వారా అన్ని సమస్యలు చెప్పవచ్చు. అందులోటి బ్యాంకు నుంచి ఏమైనా రుణం తీసుకోవాలన్నా త్వరగా తీసుకుంటారు. అమౌంట్ కూడా త్వరగా కట్టేస్తారు బ్యాంకు నుంచి. అందులోటి లావాదేవీలు కూడా మంచిగానే నడుస్తూనే ఉంటాయి. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్.